భారత్లో ఈ ఏడాది నుంచి మరో పండుగకు సిద్ధమైంది. ప్రపంచంలో భారత్ కీర్తిని పెంచిన ఇస్రో సాధించిన విజయానికి గుర్తుగా దేశవ్యాప్తంగా వేడుక జరగనుంది. చంద్రయాన్ 3 విజయాన్ని ఘనంగా జరుపుకోనుంది. మరిన్ని వివరాలు చూద్దాం. చంద్రయాన్ 3 మిషన్ గత ఏడాది ఇస్రో సాధించిన విజయానికి గుర్తు. ఈ ప్రయోగం సఫలమవడంతో అంతర్జాతీయ స్థాయిలో భారత కీర్తి ప్రతిష్టలు పెరిగాయి. ఇస్రో విజయానికి గుర్తుగా ఆగస్టు 23న జాతీయ అంతరిక్ష దినోత్సవంగా నిర్వహిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఈ ఏడాది మొదటి అంతరిక్ష దినోత్సవానికి సిద్ధమైంది.
Applauding. Let us all wait to hear from the Secretary, Department of Space and Chairman ISRO, Shri S. Somnath.
Chandrayaan 3 mission August 23, 2023న చంద్రుని ఉపరితలంపై విక్రమ్ ల్యాండర్ను సురక్షితంగా దింపింది. దీంతో చంద్రునిపై దిగిన నాలుగవ దేశంగా, చంద్రుని దక్షిణ ధ్రువ ప్రాంతానికి సమీపంలో ల్యాండ్ అయిన మొదటి దేశంగా భారత్ అవతరించింది. ప్రజ్ఞాన్ రోవర్ విజయవంతంగా దిగిన ప్రదేశాన్ని శివశక్తి పాయింట్ అని పేరు పెట్టారు. అలాగే ఆగస్టు 23ను జాతీయ అంతరిక్ష దినోత్సవంగా ప్రకటించారు నరేంద్ర మోదీ. దీంతో భారతదేశం ఈ ఏడాది తన తొలి జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని ఆగస్టు 23న జరుపుకుంటోంది. జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ఇప్పటికే వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ బిర్లా ప్లానిటోరియంలో జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా 3 రోజుల పాటు విద్యార్థులకు ఉచితంగా ప్రవేశం కల్పించామని బిర్లా ప్లానిటోరియం నిర్వాహకులు దూరదర్శన్ యాదగిరికి తెలిపారు.
ఈ 23rd August 2023 అది మన ఇండియాకు ఒక అద్భుతమైన రోజు అండి అది. ఎందుకంటే చంద్రయాన్ 3 ఆ రోజు చంద్రుడిపై దక్షిణ ధ్రువం పైన మొట్టమొదటిసారిగా విక్రమ్ ల్యాండర్ దిగిన రోజు అది. సో దాన్ని గుర్తుగా మనం ప్రతి సంవత్సరం కూడా 23rd August National Science Day సందర్భంగా మనం కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. సో మన ప్రధానమంత్రి గారు కూడా, భారత ప్రధానమంత్రి గారు గౌరవ శ్రీ నరేంద్ర మోదీ గారు ఆ స్థలానికి శివశక్తి స్థల్ అని నామకరణం కూడా చేశారు.
జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా బిర్లా ప్లానిటోరియంలో సందర్శించిన పాఠశాల విద్యార్థులకు చంద్రయాన్ 3 విజయం గురించి వివరించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ చంద్రయాన్ 3 ప్రయోగం విజయవంతమై భారత కీర్తి ప్రపంచ దేశాల్లో వెలిగిపోతుందని అన్నారు.
I came here, I've learned so many things. We brought our children here for the field trip. The children have also learned a lot of things about the space research and all. Our Prime Minister has announced that August 23rd is the National Space Day. So we have brought our children in regarding that.
On 23rd August, we are celebrated last year as a International National Space Day. The Honorable Prime Minister was announced. By hearing that, we came here with our school as a field trip in order to know more information for the children regarding space.
చంద్రుని దక్షిణ ధ్రువ ప్రాంతానికి సమీపంలో విక్రమ్ ల్యాండర్ సురక్షితంగా దిగినందుకు గుర్తుగా ఆగస్టు 23న వచ్చే మొదటి అంతరిక్ష దినోత్సవం సందర్భంగా భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో భారతీయ అంతరిక్ష హ్యాకథాన్ను నిర్వహించనుంది. విక్రమ్ ల్యాండింగ్ తర్వాత ప్రధాని నరేంద్ర మోదీ ప్రతి సంవత్సరం ఆగస్టు 23న జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని జరుపుకుంటామని ప్రకటించారు. చంద్రయాన్ 3 ప్రయోగం ద్వారా చంద్రుని దక్షిణ ధ్రువం వద్ద దిగిన తొలి దేశంగా భారత్ కీర్తి పతాకాల్లో నిలిచిందని గుర్తు చేసుకున్నారు. కాగా భారత్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన చంద్రయాన్ 3 గతేడాది ఆగస్టు 23న జాబిల్లి దక్షిణ ధ్రువంపై సాఫ్ట్ ల్యాండింగ్ అయింది. Bureau report, Doordarshan news.